ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ముఖ్యంగా మనం కార్తీక మాసం ఎంతో పవిత్రమైన మాసంగా మనం చూస్తాం కదా. మరి ఈ మాసంలో మాంసాహారం తినవచ్చా? అంటే నేను చెప్పేది వామాచారం గురించి, అంటే వామాకల్ట్లో చేసేవాళ్ళు ఎలా ఉంటారనేది అనమాట. సో ఇది కంప్లీట్గా అంటే ఖచ్చితంగా అంటే తినాల్సి ఉంటుందండి. It's option. But వామాచారంలో ఉన్న వాళ్ళు అమ్మవారికి నైవేద్యం కోసం, బలుల కోసం అని చెప్పేసి ఖచ్చితంగా అంటే వాళ్ళు తింటారనమాట. దాని గురించి డౌటే లేదు. ఎందుకంటే చూడండి, ఇక్కడ మాంసం అనేది తినాలి అనుకున్నప్పుడు మొట్టమొదటిగా అది అమ్మవారికి బలి సమర్పణ చేయబడుతుంది. ఆ చేయబడిన మాంసాన్ని తినడం అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి వామాచారంలో అది ఏ మాసమైనా కానీ మాంసాహారం అనేది కామను. తంత్రంలో కూడా మాంసాహారం అనేది కామను. పంచమకారాల్లో యూస్ చేస్తాం కదా, సో కాబట్టి ఇది కామన్ అనమాట. దాని గురించి డౌట్ ఏమీ లేదు. ఇక తర్వాత కొన్ని పర్వదినాలలో, ఇప్పుడు ఏకాదశి ఇట్లాంటి పర్వదినాలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు కొన్నిసార్లు వామ పూజలు ఉన్నప్పుడు తినాల్సి వస్తుందండి. కాబట్టి దాని గురించి ఎస్పెషల్లీ అంటే యాజ్ ఏ తంత్రాల్లో ఉన్నవాడిగా దాని గురించి నేనైతే ఎప్పుడూ బాధపడలేదు. ఉండాల్సిన రోజులప్పుడు ఉంటాము, కానీ కొన్నిసార్లు ఈ వామంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే తినాల్సి వస్తుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్యూరిఫికేషన్ ఆఫ్ the meat అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ప్యూరిఫికేషన్ ఆఫ్ the meat అంటే ఏదో ఫిజికల్లీ అనుకున్నారు, కాదండి. It's a mental process అనేది ఒకటి ఉంటుంది. ప్రతి ఒక్క ఈ మాంసము లేదా మద్యము మీరు ఏది చేసుకున్నా కూడా ఒక మెంటల్ ప్రాసెస్, ఒక తాంత్రిక ప్రొసీజర్ అనేది ఉంటుంది. దీని ద్వారానే ఆ ప్యూరిఫికేషన్ జరిగిన తర్వాత దాన్ని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా నిజంగా చెప్పాలంటే ఇంకా డీపెస్ట్ డీపెస్ట్ తాంత్రిక్స్ అంటే ఇంకా కంప్లీట్గా వాళ్ళు ఇంకా out of the box అన్నట్టు ఉన్న వాళ్ళు ఎట్లా ఉంటారంటే, కేవలం భగవంతునికి అంటే అమ్మవారికి సమర్పించిన మద్యాన్ని మాంసాన్ని మాత్రమే స్వీకరిస్తారు, అవుట్ సైడ్ అసలు స్వీకరించరు. సో అది కూడా కల్ట్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ప్రత్యేకమైన కొన్ని పాత్రలు ఉపయోగిస్తారు, వాటిలో మాత్రమే తినాల్సి ఉంటుంది. ఈవెన్ వాళ్ళు మందు తాగినా కూడా కొన్ని రకాల పాత్రలు ఉపయోగిస్తారు, కొన్ని రకాల ముద్రలు ఉపయోగిస్తారు. ఇలాంటి ముద్రలు ఉపయోగించి మాత్రమే వాళ్ళు ఆ మద్య మాంసాన్ని స్వీకరిస్తారన్నమాట. సో కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి వామాచారంలో చేసే వాళ్ళకి పాపం రాదా అంటే చూడండి, చాలామంది అంటుంటారు వామాచారంలో ఉన్న వాళ్ళు ఏదో మేకను బలిస్తే మళ్ళీ మేక జన్మెత్తుతారు, గొర్రెను బలిస్తే గొర్రె జన్మెత్తుతారు, ఇలా చెప్తూ ఉంటారు కదా. చూడండి, ఇక్కడ తాంత్రిక్ ప్రొసీజర్లో తంత్రాల్లో ఎటువంటి ప్రొసీజర్ అయితే ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారమే ఫాలో అయ్యి కొన్ని రకాల అంటే ఏ మంత్రాలు అయితే చెప్పి బలి సమర్పించాలో అలాంటి మంత్రాలు చెప్తారు. భూతశుద్ధి ఉంటుంది. చాలా కొన్ని చాలా విధి విధానాలతో ఆ బలులు అనేటివి ఉంటాయండి. ఏదో వస్తే అమ్మ ఊరికే ఆ జంతువుని తెచ్చి నరకడం అనేది కాదండి. కొన్ని విధి విధానాలు, కొన్ని ముద్రలు ఇవన్నీ వేసిన తర్వాతనే వాటికి బలి అనేది ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించిన పాపచింతన అనేది ఏ తాంత్రికుని కూడా ఉండదండి. అర్థమైందా? ఒకవేళ అది ఏకాదశి కానీ ఏదైనా కానీ అటువంటి చింత అనేది ఉండదు. ఎందుకంటే మేము చేసిన అంటే మేము నేర్చుకున్నప్పుడు కానీ మా గురువు అనేవాడు అనమాట. ఏదైనా గురువుగారు ఇట్లాంటిది ఏమైనా జరుగుతుంది అనుకుంటే క్యూ డర్తా హై బేటా మా హైనా అనేవాడు అనమాట. అంటే ఎందుకు భయపడుతున్నావు, మన వెనకాల మా ఉంది, మా అంటే అమ్మ, అమ్మ అంటే అది కాళీ కావచ్చు, చిన్నమస్తో కావచ్చు, మీ దేవత అనమాట. సో అలా అనేవాళ్ళు. సో కాబట్టి ఎక్కడ కానీ ఒక వామాచారం పాటించే వాళ్ళు, తాంత్రికులు, కులాచారం పాటించే వాళ్ళు ఎక్కడ కానీ ఈ తిథులు, ఈ ప్రత్యేకమైన పర్వదినాలు వీటికి ఎవరు ఒక ఇది అనేది ఇవ్వరండి. సో ఎందుకంటే తంత్ర అంటేనే ఒక ఫిజికల్ ఎనర్జీని ఒక భూత ఎనర్జీతో ఇన్వోక్ చేసి మిక్సప్ చేయడం, ఓకేనా? So it's a very lengthy procedure and very effective procedure అండి. సో అంత ఈజీగా తంత్ర కూడా అర్థం కాదు. ప్రతి పాయింట్ని మనము క్యాచ్ చేసి చేసుకోగలగాలి. కాబట్టి ఎవరైనా కానీ తాంత్రిక ప్రకారం మీరు ఇలా చేయాలనుకుంటే నిర్మోహమాటంగా అవన్నీ కూడా మద్య మాంసాలు ఇవన్నీ కూడా తినవచ్చు. ఎక్కడా కానీ తినకూడదనేమి ఎక్కడా లేదండి, ఓకేనా? సాత్వికాచారంలో కొంతమందికి తినకూడదు అని ఉంటుంది, కానీ మిగతా వాళ్ళు తినచ్చు. ఎక్కడ కానీ భగవంతుడు శనివారము ఇట్లాంటివి ఏం పెట్టుకోండి అని కూడా ఏం చెప్పలేదు. ఇదంతా కూడాను ఎవరికి వాళ్ళు అలా అంటే ఆ గ్రహస్థితుల రీత్యా ఆ రోజు బంద్ చేసే మంచిగా ఉంటుందని వీళ్ళు అనుకున్నారు. కానీ ఏనాడు కానీ మనకు మీరు ప్రత్యేకంగా ఇవి తినద్దు అని ఏం లేదు. మన ధర్మశాస్త్రం అన్నీ అలౌ చేసింది. వాటికి సంబంధించిన ప్రాయశ్చిత్త కాండలు ఉన్నాయి. సో ఇవన్నీ చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. నా సలహా ఏంటంటే సమాచారం లేని వాళ్ళు నిర్మోహమాటంగా తినవచ్చు, దాని గురించిన సమస్య ఏమీ లేదు. కానీ కొంచెం చిన్న టెక్నిక్ ఉంటుంది, ఆ మంత్రాలు ఉంటాయి, అవి చదువుకొని తినచ్చు. ఓకేనా అండి? ఇది కూడా కొంతమందికి మాత్రమే కొన్ని కండిషన్స్ అప్లై అవుతాయి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దశమహావిద్య విగ్రహాలు ఎవరైనా స్పాన్సర్ చేయాలనుకుంటే మీ జాతకరీత్యా ఒకసారి చెక్ చేసుకొని స్పాన్సర్ చేయాలనుకుంటే దయచేసి కింద ఉన్న నంబర్లకు కాల్ చేయండి. Thanks for watching. జై మహా.